ప్రొఫెసర్ జయశంకర్ తెలంగాణ రాష్ట్ర వ్యవసాయ విశ్వవిద్యాలయం రాజేంద్రనగర్ వరి పరిశోధనా కేంద్రంలో సువాసన వరి రకాలపై పరిశోధన జరుగుతుంది. సువాసన వరి రకాలను మనం మూడు విభాగాలుగా విభజించవచ్చు. ఒకటి పొడవు సువాసన గింజ రకాలు, అంటే బాస్మతి లాంటి రకాలు. ఇంకొకటి మధ్యస్థ సువాసన గింజ రకాలు, అంటే సాంబా మసూరి లాంటి రకాలు. ఇకపోతే మూడో రకము పొట్టి గింజ సువాసన వరి రకాలు, అంటే చిట్టి ముత్యాలు లాంటి వరి రకాలు. ఈ మూడు విభాగాల్లో మనకు ఈ సువాసన రకాలు అందుబాటులో ఉన్నాయి. ఉత్తర భారతదేశంలోని స్టేట్స్కి ఈ బాస్మతి రకాలపై జియోగ్రఫికల్ ఇండికేషన్ అనే పేటెంట్ వచ్చిందనమాట. అందువల్ల మనం దక్షిణ భారతదేశంలో పండించే సువాసన గింజ రకాలను బాస్మతి రకాలుగా మనం అనలేము. కాబట్టి వీటిని సువాసన గింజ రకాలుగా మనం ఉత్పత్తి చేయవచ్చు. మొట్టమొదటగా సుమతి RNR 18833 పేరుతోని విడుదల చేయడం జరిగింది. ఇదేంటంటే పొడవు గింజ సువాసన వరి రకం. అదేవిధంగా RNR 15435, ఇదేంటంటే అధిక దిగుబడినిచ్చే పొడవు సువాసన గింజ వరి రకం. దాదాపు 40 బస్తాల వరకు దిగుబడి ఉంది. రాజనగర్ వరి 2గా మేము విడుదల చేయడం జరిగింది. అయితే పొడవు సువాసన గింజ రకాలకు మిల్లింగ్ సౌకర్యం మన దగ్గర లేదు. ఈ మధ్య కాలంలో చిన్న స్థాయి మిల్స్ మనకు అందుబాటులోకి వచ్చినాయి. అంటే రైతు స్థాయిలో చిన్న చిన్న మిల్స్ కొనుక్కొని ఈ రకాన్ని ఉత్పత్తి చేసి రైతుల స్థాయిలోనే దాన్ని మిల్లింగ్ చేసి ప్యాకింగ్ చేసి అమ్ముకునే పద్ధతి ఇంకొక ఆప్షన్. పొడవు సువాసన గింజ రకాలే కాకుండా మధ్యస్థ సువాసన గింజ రకాలు కూడా రూపొందించడం జరిగింది. ఈ మధ్యస్థ సువాసన గింజ రకాలు ఏవైతే మేము డెవలప్ చేసామో అవన్నీ కూడా మామూలు మిల్స్లోనే మనం మిల్లింగ్ చేసుకోవచ్చు. అవి ఏంటంటే ముఖ్యంగా RNR 2465 సుగంధ సాంబా అనే పేరుతోని మేము రాజేంద్ర నగర్ వరి పరిశోధనా స్థానం నుంచి దీన్ని విడుదల చేయడం జరిగింది. ఇదే కాకుండా ఇంకొక మధ్యస్థ సువాసన గింజ రకం అదే శోభిని RNR 2354 national లెవెల్లో విడుదల చేయడం జరిగింది. ఇప్పుడు నేషనల్ లెవెల్లో సువాసన వరి రకాలకి ఇది చెక్కగా కూడా దీన్ని వాడుతున్నారు. ఈ రకం కూడా మంచి సువాసన కలిగి మంచి అన్నం నాణ్యత కలిగి మిల్లింగ్ రికవరీతో రైతుల మన్ననలు పొందింది. అదేవిధంగా RNR 15459 Rajendra Nagar వరి 3 అనే పేరుతో దీన్ని విడుదల చేయడం జరిగింది. ఇదేంటంటే చిట్టు ముత్యాలు లాంటి రకం.
అంటే పొట్టి సువాసన గింజ వరి రకం. పొట్టి సువాసన గింజ రకాలే తెలంగాణ వాళ్ళకు బిర్యానీ రకాలు. దాన్ని దృష్టిలో పెట్టుకుని మేము ఈ పొట్టి సువాసన గింజ రకము 15459 డెవలప్ చేయడం జరిగింది. ఇది దీనికి కూడా మంచి ఎక్స్పోర్ట్ పొటెన్షియల్ కూడా ఉంది. దీనికి మిల్లింగ్ సమస్య లేదు, ఎందుకంటే పొట్టి గింజలు కాబట్టి మీకు మామూలు మిల్స్లో కూడా పట్టుకునే అవకాశం ఉంది. ఈ రకము మనకు దిగుబడి సామర్థ్యం చిట్టు ముత్యాలు దాదాపు 10 నుంచి 15 క్వింటాల వరకే ఉంటుంది. దానికన్నా ఇది మెరుగుగా అనగా 20 నుంచి 25 క్వింటాల దిగుబడి ఇచ్చే రకంగా ఈ RNR 15459 పొట్టి సువాసన గింజ వరి రకాన్ని మన జయశంకర్ యూనివర్సిటీలో రూపొందించడం జరిగింది. సువాసన రకాలన్నీ కూడా ముఖ్యంగా RNR 15435 కానీ, సుమతి కానీ, అదేవిధంగా శోభిని, సుగంధ సాంబ, RNR 15459 అన్ని రకాల కాలపరిమితి 135 రోజులుగా ఉంది. మధ్యకాలిక రకాలుగా ఇవి రూపొందించడం జరిగింది. 25 నుంచి 30 క్వింటాల వరకు కూడా దిగుబడి ఇచ్చే విధంగా ఈ రకాలను రూపొందించడం జరిగింది. అన్ని సువాసన గింజ వరి రకాలు కూడా కోత దశలో ఉష్ణోగ్రతలు తక్కువగా ఉండాలి. కాబట్టి మనము ఈ వానాకాలంలోనే ఈ సువాసన వరి రకాలు సాగు చేస్తే మనకు కోత దశలో అంటే దాదాపు అక్టోబర్, నవంబర్ ఆ ప్రాంతంలో, డిసెంబర్ ప్రాంతంలో కోత జరుగుతుంది కాబట్టి అప్పుడు ఉష్ణోగ్రతలు తక్కువగా ఉంటాయి కాబట్టి మనకు గింజ నాణ్యత, సువాసన అనేది బాగా వస్తుంది. అదే ఈ సువాసన గింజ రకాలను వేసంగిలో సాగు చేస్తే కోత సమయంలో ఏప్రిల్ నెలలో ముఖ్యంగా ఈ ఉష్ణోగ్రతలు ఎక్కువగా ఉంటాయి కాబట్టి దిగుబడి బాగానే వస్తుంది, కానీ సువాసన మాత్రం తక్కువగా ఉంటుంది, రాదు. కాబట్టి సువాసన వరి రకాలన్నింటిని కూడా వేసవిలో విత్తనోత్పత్తి కొరకు మనము సాగు చేసుకోవచ్చు. అదేవిధంగా మనం కమర్షియల్గా అమ్మదలుచుకున్నప్పుడు ఆ సువాసన తాలూకు బియ్యం వాడాలనుకున్నప్పుడు మాత్రం వానాకాలంలో సాగు చేస్తే మంచి నాణ్యత, సువాసన వచ్చే అవకాశం ఉంటుందన్నమాట. పొడవు సువాసన గింజ రకాలు కానీ, మధ్యస్థ సువాసన గింజ రకాలు కానీ, పొట్టి సువాసన గింజ రకాలు కానీ మామూలు రకాలుగా మనం అమ్మినట్టు ఓపెన్ మార్కెట్లో అమ్మలేము. ప్రత్యేక మార్కెటింగ్ ద్వారానే వీటిని అమ్మే అవకాశం ఉంది. కాబట్టి ఇది గమనించి రైతులు, ఔత్సాహిక రైతులు వీటిని సాగు చేస్తూ, వీటిని ప్రాచుర్యం చేస్తూ వీటి విస్తీర్ణం పెంచాల్సిన అవసరం ఉంది.